కాకినాడ జిల్లాలోని 7 నియోజకవర్గాలు పార్లమెంట్ కౌంటింగ్ సంబంధించి జేఎన్టీయూకే ఇంజనీరింగ్ కళాశాలలో ప్రశాంత వాతావరణంలో జరిగేలా పూర్తి ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ కి సంబంధించి అధికారులకు ఇప్పటికే ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగిందని, కౌంటింగ్ సెంటర్లోకి వచ్చిన ప్రభుత్వ సిబ్బంది, ఏజెంట్లు మొబైల్ ఫోన్స్ తీసుకురాకూడదని రిటర్నింగ్ ఆఫీసర్స్ తెలియజేయడం జరిగింది. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
2024 సార్వత్రిక ఎన్నికల ఎంతో ఉత్కంఠగా జరిగింది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తి భద్రతా ఏర్పాట్లు చేసని చెప్పుకోవచ్చు. ఒక పక్క జిల్లా కలెక్టర్ అలాగే జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ పూర్తి భద్రతా ఏర్పాట్లు చేసి చెప్పుకోవచ్చు. రిటర్నింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఎటువంటి ఇబ్బంది జరగకుండా పూర్తి ఏర్పాట్లు చేసని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మనం ఏవైతే కాకినాడ జిల్లాలో జేఎన్టీయూకే అంటే జేఎన్టీయూకే ఇంజనీరింగ్ కాలేజీలో పూర్తి ఏర్పాట్లు చేశారు. ఒక పక్క కాకినాడ టౌన్, అలాగే కాకినాడ రూరల్, పిఠాపురం, పెద్దాపురం, తుని, ప్రత్తిపాడు అంటే ఈ 7 కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఒక పక్క జేఎన్టీయూకే భద్రతా ఏర్పాట్లు పూర్తిగా చేసి కౌంటింగ్కి సంబంధించి ఏర్పాట్లు చేసని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే జేఎన్టీయూకే ఆవరణలో ఉన్నాం. అయితే చూడొచ్చు ఇక్కడ క్లియర్గా అంటే వెహికల్స్ వస్తున్నాయి, వెహికల్స్ వచ్చిన వెహికల్ ప్రతి వెహికల్ అంటే వచ్చిన ప్రతి ఒక్క ఆఫీసర్ వారి యొక్క ఏవైతే ఆర్ఓ ఇచ్చిన ఐడెంటిటీ కార్డు ఉందో ఆ ఐడెంటిటీ కార్డు చూసి లోపల పంపించే పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా చూసుకుంటే కాకినాడ జిల్లాకు సంబంధించి పక్క అంటే లోపల కౌంటింగ్ సంబంధించి 994 మంది ఎవరైతే ఆఫీసర్లని మేము పూర్తి ఏర్పాటు చేశాము. మరో పక్క చూసుకుంటే ఏజెంట్స్ ఎవరైతే వస్తారో అంటే క్యాండిడేట్స్ ఏజెంట్స్ ఎవరైతే వస్తారో వారు సుమారు 2000 మంది వస్తారు. వారికి కూడా మేము పూర్తి ఏర్పాటు చేసి చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే క్యాండిడేట్ వస్తారో క్యాండిడేట్తో పాటు సుమారు 150 మంది వస్తారు కాబట్టి అంటే మొత్తంగా ఉన్న క్యాండిడేట్స్ అందరితో అంటే 7 జిల్లాల్లో అంటే మొత్తం 7 నియోజకవర్గాల్లో ఉన్న జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఉన్న కాన్స్టిట్యూన్సీ సంబంధించి అభ్యర్థులతో సుమారు 2000 మంది వస్తారు. అంటే మొత్తంగా 2000 మంది వస్తారు. క్యాండిడేట్తో సుమారు 150 మంది వస్తారని చెప్పి ఒక్కొక్క అంచనా అయితే వేస్తున్నామని చెప్పి జిల్లా కలెక్టర్ చెప్పే పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా చూసుకుంటే అంటే ఇటు పిఠాపురం నుంచి వచ్చే ఎవరైతే ఈ వాహనదారులు వాహన అంటే ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పిఠాపురం నుంచి వచ్చే వాహనదారులకి ఏడీబీ రోడ్డు అచ్చంపేట సెంటర్ నుంచి వెళ్ళేలాగా, అలాగే క్యాండిడేట్తో వచ్చిన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారిని అయితే మన కాకినాడ నాగమల్ల తోట నుంచి అక్కడ వారి యొక్క పాస్ చెక్ చేసి లోపలికి అంటే గవర్నమెంట్ ఐటీఐలో పార్కింగ్ కూడా మేము ఏర్పాటు చేసాము. మరోపక్క పెద్దాపురం నియోజకవర్గం సంబంధించి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అభ్యర్థితో వచ్చిన కౌంటింగ్ సంబంధించి వచ్చిన ఎవరైతే వారిని కూడా డిఎస్ఏ గ్రౌండ్లో కూడా మేము వారికి ఏర్పాటు చేసామని చెప్పి ఓ పక్క జిల్లా కలెక్టర్ అలాగే సతీష్ కుమార్ ఐపీఎస్ ఎస్పీ చెప్పే పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము ఇప్పటికే పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్తారు. మరోపక్క చూసుకుంటే అంటే వచ్చిన అభ్యర్థులకి అంటే వచ్చిన అభ్యర్థులకి వారు ఖచ్చితంగా అంటే ఒక పక్క ఎవరైతే కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ సూపర్వైజర్స్, అలాగే కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ అసిస్టెంట్స్, అలాగే మైక్రో అబ్జర్వర్స్ వీళ్ళందరూ కూడా మొబైల్ ఫోన్స్ తీసుకురాకూడదు. అంటే వచ్చిన మొబైల్ ఫోన్స్ ఇక్కడ మేము డిపాజిట్ రూమ్ పెట్టాము, ఆ డిపాజిట్ రూము అలాగే మొబైల్ జోన్ అది పెట్టాము, దాంట్లోనే మాట్లాడుకోవాలి తప్ప మీరు వారైతే బయట మాట్లాడుకునే పరిస్థితి ఎక్కడ ఉండకూడదని చెప్పి ఒక పక్క జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. అంటే ఎవరైతే మాట్లాడతారో వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే 18,554 పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ అయితే వచ్చింది. కాన్స్టిట్యున్సీ వైజ్ చూసుకుంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి నియోజకవర్గం వారీగా చూసుకుంటే నియోజకవర్గానికి 14 టేబుల్, అంటే కాకినాడ సంబంధించి jntu కౌంటింగ్ సంబంధించి అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీలో అంటే ప్రతి అసెంబ్లీకి 14 కౌంటింగ్ టేబుల్స్, అలాగే పోస్టల్ బ్యాలెట్ సంబంధించి 24 టేబుల్స్ కూడా ఏర్పాటు చేసాము. అలాగే పార్లమెంట్ అభ్యర్థికి సంబంధించి 14 టేబుల్స్ కూడా ఏర్పాటు చేసాము. అంటే ఎటువంటి ఇబ్బంది జరగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్పి ఒక పక్క జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్, అలాగే కలెక్టర్ రిటర్నింగ్ ఆఫీసర్ నివాస్ చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఒక ఉత్కంఠగా ఎదురు చూసే పరిస్థితి కనబడుతుంది. ఎవరైతే గెలుపొందిన అభ్యర్థులు ఉన్నారో వారు ర్యాలీ రూపంగా కానీ లేకపోతే ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా కానీ వారు వెళ్ళకూడదు. ఇప్పటికే ఎంసీసీ ఉంది, అలాగే సెక్షన్ 144 అమల్లో ఉంది. కావున ప్రతి ఒక్క ఎవరైతే గెలుపొందిన అభ్యర్థి వారు సానుకూలంగా వెళ్ళాలి. అంటే 6వ తారీఖు వరకు సెక్షన్ 144 ఉంది కాబట్టి 6వ తారీఖు తర్వాత మీరు ఏమన్నా పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి తప్ప ఎప్పటిదాకా కూడా ఎటువంటి ర్యాలీస్ జరపకూడదని చెప్పి ఒక పక్క రిటర్నింగ్ ఆఫీసర్ అలాగే ఎస్పీ చెప్పే పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా చూసుకుంటే కాకినాడ జిల్లాకు సంబంధించి అంటే సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించాము, అక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. అలాగే కాకినాడ రూరల్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి అంటే అక్కడైతే ఎవరైతే ఉన్నారో వారు అంటే అభ్యర్థికి కానీ అభ్యర్థి యొక్క కార్యకర్తలు కానీ వారికి కూడా ఓ పక్క ఎస్ఐ అలాగే ఎంఆర్ఓ అలాగే విఆర్ఓ సెక్రటరీ వీళ్ళ నలుగురు కూడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా మీరు పూర్తి ఏర్పాట్లు చేసుకోవాలి. అంటే ఎటువంటి ఇబ్బందులు జరిపినా కూడా సెక్షన్ 144 ఉంది కాబట్టి మీ మీద ఎలక్షన్పై కేసులు కడతామని చెప్పి వారికి చెప్పడం కూడా జరిగిందని చెప్పి ఒక పక్క రిటర్నింగ్ ఆఫీసర్ అలాగే ఎస్పీ చెప్పే పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా ఏవైతే జిల్లా వ్యాప్తంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న 7 కాన్స్టిట్యున్సీలు ఏవైతే ఉన్నాయో ప్రత్తిపాడు, తుని, పిఠాపురం, జగ్గంపేట, కాకినాడ రూరల్, కాకినాడ సిటీ అలాగే పెద్దాపురం, అంటే మొత్తం 7 కాన్స్టిట్యున్సీ సంబంధించి ఓ పక్క పూర్తి ఏర్పాట్లు చేశాము. అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించాము, పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్పి ఒక పక్క జిల్లా కలెక్టర్ నివాస్ అలాగే సతీష్ కుమార్ ఐపీఎస్ ఎస్పీ చెప్పే పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా చూస్తే పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పి కాకినాడ జిల్లాలో చెప్పుకోవచ్చు. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్.